ఎస్బీఐ బ్యాంకులో ఉద్యోగం వచ్చినా కూడా అతన్ని ఉద్యోగం నుంచి తొలగించారు. ఎందుకంటే ఎవరికైతే ఎస్బీఐ బ్యాంకులో ఉద్యోగం వచ్చిందో అతనికి సరైన సిబిల్ స్కోర్ లేదని చెప్పి అతను క్రెడిట్ కార్డు ఈఎంఐలు కట్టకపోవడం కానీ, పర్సనల్ లోన్ తీసుకొని ఈఎంఐలు కట్టకపోవడం కానీ ఇలా ఉండడం వల్ల అతనికి సరైన సిబిల్ స్కోర్ లేదని చెప్పి అతనికి ఉద్యోగం వచ్చిన తర్వాత విధుల్లో చేరిన తర్వాత అతన్ని విద్య ఉద్యోగం నుంచి తీసేసిర్రు. ఇక్కడ ఇతను ఏం చేసిండంటే మళ్ళీ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేసిండు. పిటిషన్ వేసిన తర్వాత కూడా మద్రాస్ హైకోర్టు ఎస్బీఐ బ్యాంకే సపోర్ట్ చేసింది, ఎస్బీఐ బ్యాంక్ని సమర్థించింది. ఎందుకంటే ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చెప్పారంటే క్లియర్గా ఆ నోటిఫికేషన్ ఎప్పుడైతే ఆ ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఆ నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేసిరంట. ఏమని అంటే ఈ సిబిల్ స్కోర్ కానీ ఇలాంటివి ఇవి క్లియర్గా ఉంటేనే వీళ్ళను ఉద్యోగంలోకి తీసుకుంటామని చెప్పి క్లియర్గా మెన్షన్ చేసిరని చెప్పి కోర్టు కూడా ఎస్బీఐ బ్యాంకే సపోర్ట్ చేసింది. ఇక్కడ ఒకవేళ మీరు ఏదైనా ఎస్బీఐ బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలకు అప్లై చేస్తూ ఉంటే క్లియర్గా ఫస్ట్ నోటిఫికేషన్ చదవండి. నోటిఫికేషన్ చదివిన తర్వాతనే అప్లై చేసుకోండి. లేదంటే మీరు జాయిన్ అయిన తర్వాత మళ్ళీ మీ ఉద్యోగం పోయే అవకాశం.